దేవునామానికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ఈ దినము సాయంకాల వాక్య ధ్యానమునకు మీ అందరికీ స్వాగతం. అయితే ఈ దినము సాయంకాల వాక్య ధ్యానముగా మరి మన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఎస్తేరు గ్రంథమును ధ్యానము చేసుకుంటున్నామండి. మరి మొన్నటిదాకా మరి ఎస్తేరు గ్రంథములోని 1వ అధ్యాయనము మరి 1వ వచనం నుండి 4 వచనాల వరకు మనము ధ్యానము చేసుకున్నాము. ఈ దినము మరి ఎస్తేరు గ్రంథం 1వ అధ్యాయనము లో 5వ వచనము నుండి 8వ వచనం వరకు ధ్యానము చేసుకుందాము. 5వ వచనంలో ఈ విధముగా ఉంది: ఆ దినములు గడిచిన తర్వాత రాజు షూషను కోటలో ఉన్న అల్పులకేమి గనులకేమి జనులందరికీ రాజు కోటలోని తోట ఆవరణములో 7 దినములు విందు చేయించెను. ఇక్కడ చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అయితే పారసిక రాజు అయిన మరి అహష్వేరోషు మరి ఆయన విందు ఏర్పాటు చేసిన 7వ దినములో మరి అక్కడ కోట ఆవరణములో ఉన్న అల్పులకేమి గనులకేమి అందరికీ కూడా ఒక విందు 7వ దినము రోజు ఏర్పాటు చేసినాడు. ఆ ఏర్పాటు చేసిన దినములో మరి అల్పులకి గనులకి అందరినీ పిలిపించి ఆయన ఏర్పాటు చేసినాడు. అయితే ఆయన ఏలేది 127 సంస్థానాలు, కేవలము ఆయన 107 సంస్థానాలలో ఉన్న అల్పులకు గనులకు మాత్రమే ఆయన అక్కడ విందు ఏర్పాటు చేసిన విధముగా చూస్తున్నాము. అయితే మన దేవాది దేవుడు మరి ఆయన ఒక్కరికి కాదు, ఒక దేశానికి కాదు, ఒక రాష్ట్రానికి కాదు, ప్రపంచంలో ఉన్న మానవాళందరికీ కూడా విందు ఏర్పాటు చేసే దేవుడై ఉన్నాడు. గత 2025 సంవత్సరంలో నుండి కూడా ఆయన ఒక విందుని మనకి ఏర్పాటు చేస్తున్నాడు. మరి ఆ విందు ఏమిటి అనంటే యెషయా గ్రంథము 25వ అధ్యాయము 6వ వచనం నుండి 9వ వచనంలో ఉంటున్న రక్షణ అనే విందుని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. 2020 సంవత్సరాల క్రితము ఆయన ఈ భూమి మీదకి వచ్చి ఆయన రక్తము చిందించి మన పాపములను, మా అతిక్రమములను అన్నిటినీ కూడా తొలగించి ఆయన రక్షణ విందుని ప్రతి ఒక్క బిడ్డకి కూడా అనుగ్రహించి దేవుడై ఉంటున్నాడు. అయితే అక్కడ పారసిక రాజు మరి అక్కడ ఆ కోట ఆవరణంలో ఉన్న వాళ్ళందరినీ కూడా పిలిపించి విందు ఏర్పాటు చేశాడు. ఆ విందు ఏర్పాటు చేసేటప్పుడు ఎంతమంది ఎంత తింటే వారికంతా వడ్డించండి, సర్వ్ చేయండి అని చెప్పేసి అక్కడ ఉన్న పని వాళ్ళకి చెప్పినాడు. పిలిచినారు. వాళ్ళని పిలిచినప్పుడు వాళ్ళు వచ్చినారు. వచ్చి ఆ విందులో పాల్గొనే వారిగా ఉన్నారు కొంతమంది.
అయితే ఆయన చేసే విందు కేవలము కొద్ది మంది మాత్రమే పరిమితముగా ఉండే విందుగా ఉంది. అది ఓన్లీ అల్పులకి ఘనులకి మాత్రమే ఆయన పిలిపించి మరి ఆ విందు ఏర్పాటు చేస్తున్న మాదిరిగా చూస్తున్నాము. అయితే మన దేవాది దేవుడు మరి లూకా సువార్త 14వ అధ్యాయము 15వ వచనం నుండి 23వ వచనం వరకు కూడా మనకు ఉంటుంది కంట. ఒక రాజు మరి ఆయన కుమారుడి వివాహ విషయమై మరి నువ్వు వెళ్ళి తీసుకొని రా ప్రజలని అని చెప్పి విందుకి తీసుకొని రా అని చెప్పేసి మరి ఒక దాసుని పంపించినప్పుడు కొంతమంది సాకులు చెబుతూ ఆ విందుకి మరి రాకుండా వెళ్ళిపోయేవారిగా ఉంటున్నారు. ఒకళ్ళేమో వివాహం చూసుకుంటా అని వెళ్ళేవాళ్ళు, ఒకళ్ళేమో కొత్త పొలము కొన్న పొలం చూసొస్తా అని వెళ్ళేవాళ్ళు, కొంతమంది బయట వాళ్ళ సొంత పనులకి వెళ్ళేవాళ్ళు. ఈ విధంగా అందరూ కూడా విందుకి రాకుండా సాకులు చెబుతూ తప్పించుకునేవారిగా ఉన్నారు. ఈ దాసుడు వచ్చి, అయ్యా ఇలా జరుగుతుంది, ఎవ్వరు రావట్లేదు, మరి వివాహాన్ని మరి విందుకి నేను ఎంత పిలిచినా రావట్లేదు అని అంటే, మరి ఆ రాజు ఆ దాసునికి అంటాడు కదా, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి రాజ్య మార్గంలో వీధులలో సంత వీధులలో ఎవరు కనిపిస్తే వారిని అల్పులేమి గనులేమి కృంటివారు గుడ్డివారు ఎవ్వరున్నను నువ్వు తీసుకొని విందుకి రా అని చెప్పేసి మరి ఆ రాజు మరి ఆ దాసునికి చెప్తాడు. ఆ దాసుడు వెళ్ళి మరి ఆయన కనిపించిన వారందరినీ కూడా ఆ విందుకి తీసుకొని వస్తాడు. తీసుకొని వచ్చినా కూడా అక్కడ ఎంతో ప్లేస్ ఖాళీగా ఉంటుంది. తిరిగి దాసుడు ఆ రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను తీసుకొని వచ్చాను, కానీ అయినా ఇంకా ప్లేస్ చాలా ఖాళీగా ఉంది అని అంటే, నువ్వు వెళ్ళి వాళ్ళని తోడుకుని రా, ఇంకా వెళ్ళి చూసి ఇంకెవరైనా కనిపిస్తే బలవంతముగా తీసుకొని విందుకిరా అని చెప్పేసి వాళ్ళని అంటాడు. అయితే ఇక్కడ మనకి మరి 2వ కొరింథీ 5వ అధ్యాయము మరి 14వ వచనంలో ఉంటుంది కదండి మనకి, మన దేవుడి ప్రేమ మనల్ని బలవంతము పెట్టే ప్రేమ. ఆయన ప్రేమ ఎంతో ఉన్నతమైన ప్రేమ. ఆయన ప్రేమ మనల్ని ఎంతో ఉన్నత స్థానమునకు తీసుకెళ్లే ప్రేమ. ఆయన ప్రేమ మనల్ని రక్షించే ప్రేమ. ఆ దినము ఆ రాజు విందుకి అందరినీ తీసుకొని రా అని చెప్పేసి అన్నాడు. ఆయన వీళ్ళనే తీసుకురా, వాళ్ళనే తీసుకురా, అందంగా ఉన్న వారినే తీసుకొనిరా, నీటుగా ఉన్నవారినే తీసుకొనిరా, డిగ్నిటీగా ఉన్నవారినే తీసుకొనిరా అని చెప్పేసి ఎక్కడా అనలేడు. ఎవరు కనిపిస్తే వారిని నువ్వు విందుకి తీసుకొని రా, కుంటివారు కావచ్చు, గుడ్డివారు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఈ దినము దేవుడు అదే విధముగా ఆయన ప్రేమను చూపిస్తున్నాడు. అక్కడ పారసిక రాజు మరి వెళ్ళి వాళ్ళని తీసుకొని రాలేదు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి అల్పులనేమి ఘనులనేమి విందుకి పిలిపించాడే కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ నా విందుకి తీసుకొని రాలేదు. కానీ మన రాజు, మన ప్రభువు ఆయన తన విందుకై మనల్ని తీసుకుపోవడానికి, మరి ఆ విందుకి మనం అర్హులము కావాలన్న ఉద్దేశముతో ఆయన 2025 సంవత్సరాల క్రితము ఈ భూమి మీద నరరూపిగా వచ్చి ఆయన మన పాపముల నిమిత్తము ఆయన ప్రాణము పెట్టి తిరిగి వెళ్ళి మళ్ళీ రెండవ మారు ఆయన విందుకి మనల్ని తీసుకొని వెళ్ళి మనకి పరిచారము చేసేవాడిగా ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, దేవుడు ఎంత గొప్ప దేవుడు. ఆయన స్వయంగా వచ్చి మన విధేయతను బట్టి, మన విజయాన్ని బట్టి, మన నిరీక్షణను బట్టి, మన విశ్వాసమును బట్టి మనం దేవుళ్ళో పరిశుద్ధముగా ఉండగలిగితే మనల్ని ఆయననే స్వయంగా వచ్చి విందుకు తీసుకెళ్ళి మనకు పరిచారము చేసేవాడిగా ఉన్నాడు. ఒక దేవుడు అండి, దేవుడు మనకి పరిచారము చేసేవాడిగా ఉన్నాడు. రాజు అయితే ఎవ్వరికీ చేయలేదండి, ఎవరిని వెళ్ళి పిలవలేదు. కానీ దేవాది దేవుడు ఆయననే స్వయంగా వచ్చి మనల్ని తీసుకెళ్ళి మనకి దగ్గరుండి ఆయన ఆ విందులో మనకి సర్వ్ చేసేవాడిగా ఉంటాడు. చూడండి, దేవుడిది ఎంత ప్రేమ. అది కేవలము ఒక మనిషికి, ఒక విందుకి వచ్చిన మనిషికి, ఒక రాజుకి ఉన్న ప్రేమ కాదు. అది ఒక తండ్రికి, కుమారులకి, కుమార్తెలకు ఉన్న ప్రేమ. తండ్రే కదా తమ పిల్లలు తినకపోతే పక్క నుండి వడ్డించి గోరుముద్దలు కలిపి పెట్టేది. మన దేవుడు అంతకంటే ఉన్నతమైనవాడు, ఉత్తమమైనవాడు. ఆయన అటువంటి ప్రేమనే మనకు చూపిస్తాడు. మరి ఇప్పుడు మనము ఆ ప్రేమను పొందుకునే స్థితిలో ఉన్నామా అని చెప్పేసి మనం ఈ దినం ఆలోచించుకోవాలి. అయితే ఇక్కడ పారసిక రాజు మరి ఆయన విందులో మరి ఆయన విందు ఏర్పాటు చేసినాడు, ఆయన విందు ఇచ్చినాడు. మరి ఆ విందులో అన్ని విధములుగా అన్ని ఏర్పాటు చేసి, అక్కడ ఏర్పాటు చేసి అందరికీ కూడా ఇచ్చేవాడిగా ఉన్నాడు. ఆ విందు నేను చెప్పిన మాదిరిగా అది శరీరకమైన విందు, అది కొద్దిగా మటుకే మనల్ని సంతృప్తిపరిచే విందు. అయితే బైబిల్ గ్రంథంలోని మరి పరమగీతములు 2వ అధ్యాయము 4వ వచనంలో ఈ విధముగా ఉంది కదండి, ఆయన తన విందుశాలకు నన్ను తోడుకొని పోయాడు. ఆయన తన విందుశాలకి మనల్ని తీసుకుని పోయేవాడిగా ఉన్నాడు. చెప్పాను కదండి, ఆయననే వచ్చి ఆయన విందుశాలకి మనల్ని దగ్గరుండి తీసుకెళ్ళి మనకి పరిచారము చేసేవాడిగా ఉన్నాడు. ఎంత ధన్యత మనకి. హల్లెలూయా. సంతోషము మన తండ్రితో ఆ విందులో మనము అలా కొనసాగితే మనకి ఎంత సంతోషం అంటే అంత సంతోషమై ఉంటుంది.
ఆ విందులో మనం అందరం కూడా పాలిభాగస్తులుగా అవ్వాలని కోరుకుంటున్నాను ఈ దినము నేను. ఆ విందులో మనం అందరూ కూడా అర్హులుగా ఉండాలని కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ పారసిక రాజు మరి ఆ విందులో మరి భోజనమే కాదు, ద్రాక్షారసంలో కూడా మరి అందరికీ పోయించిన వాడిగా ఉన్నాడు. ఇక్కడ ద్రాక్షరసము అంటే సంతోషము అన్నదానికి సాదృశ్యము. అది తీసుకుంటే సంతోషము అనే దానికి సాదృశ్యముగా ఉంది. అయితే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మరి కీర్తనలు 16వ అధ్యాయం 14వ వచనంలోని ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము గలదు. అక్కడ వారు ద్రాక్షరసం మాత్రమే సేవించి సంతోషించినారు. కానీ రోజు ఆయన సన్నిధిలో నీవు గడిపినట్లయితే నీకు దానికంటే ఎక్కువగా సంపూర్ణ సంతోషము దేవుడు అనుగ్రహించేవాడై ఉన్నాడు. అదేవిధంగా మనం చూసుకుంటే మరి హబకుక్కు 3వ అధ్యాయం 15వ వచనంలో చూసుకుంటే మరి ఈ ద్రాక్షరసము దేవుడి రక్తానికి సాదృశ్యముగా ఉంది. ఈ దేవుడి రక్తంలో మనము కడగబడి మన పాపములు కడుక్కొని మనము పరిశుద్ధముగా జీవించగలిగి ఆయన వలె మనము నడిచిన వారమైతే, మరి దేవుడిలో కొనసాగిన వారమైతే, మరి దేవుడు ఆయన సంపూర్ణ సంతోషమును మనకు అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. ఆ సంపూర్ణ సంతోషమును ఆయన అనుగ్రహిస్తాడు. కానీ మనము పొందుకునే పరిస్థితిలో ఉన్నామా? దేవాది దేవుడు ఈ దినము మనతో మాట్లాడుతున్నాడండి. ఆయన ఇచ్చే సంతోషం, ఆయన సన్నిధి సంతోషము మనకి యుగ యుగములు తరతరములకు నిత్యముగా ఉండే సంతోషమై ఉంటుంది. మరి ఆయన రక్తము ద్రాక్షరసానికి సాదృశ్యంగా ఆ రక్తమును చిందించి మన పాపములు మన అతిక్రమములు కడిగి ఈ లోకము నుండి మనల్ని వేరుపరిచిన తర్వాత మనం ఇంకా ఎంత పరిశుద్ధముగా జీవించాలి అని మనము ఆలోచించుకోవాలి ఈ దినమందు. అయితే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో హబకుక్కు మరి 3వ అధ్యాయం 15వ వచనంలో ఉంటుంది కదండి. మరి వీటన్నిటికీ పొందుకోవడానికి మొదటగా మనకి రక్షణ ఉండాలి. హబకుక్కు గ్రంథకర్త మాట్లాడుతున్న రక్షణను బట్టి వస్తున్న ఈ విందు మనకి. అదే విధముగా కీర్తనలో 119వ అధ్యాయము 92వ వచనములో ధర్మశాస్త్రము ప్రకారము మనము ధర్మశాస్త్రమును అనుసరించేవారిగా అక్కడ ఉండాలి. మరి ధర్మశాస్త్రములో మనకిచ్చిన ఆజ్ఞలు కట్టడాలను మనము అనుసరిస్తూ వాటిని మనము ఆచరించేవాడిగా ఉండాలి.
అదే విధముగా కీర్తనలు 122వ అధ్యాయం 1వ వచనంలో మందిరాన్ని బట్టి వచ్చే సంతోషము చాలా అధికముగా ఉంటుంది. దేవుడు ఆయన రక్షణను బట్టి మనకు సంతోషం ఇస్తున్నాడు, ఆయన మందిరాన్ని బట్టి మనకు సంతోషం ఇస్తున్నాడు. ఆయన దృష్టిలో అల్పులు లేరు, ఘనులు లేరు, ఎవ్వరూ లేరు, అందరూ ఆయన కుమారులు కుమార్తెలుగా ఉన్నారు. కాబట్టి అందరికీ ఆయన రక్షణ విందు ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆ దినము ఆ రాజు కేవలము కొంతమందికి మాత్రమే ఆ విందు ఏర్పాటు చేసిన విధంగా ఉన్నాడు. ఒక్కరోజు మాత్రమే ఆ విందు ఏర్పాటు చేసిన వాడు ఉన్నాడు. కానీ ఎప్పుడైతే మనము దేవాది దేవుని అనుసరిస్తూ పరిశుద్ధముగా జీవించిన వారమైతే, మనము కూడా క్రీస్తు వలె బ్రతికిన వారమైతే, ఆ రక్షణ విందు మనము ఆ విందుకి దేవాది దేవుడే వచ్చి మనల్ని తీసుకుని పోయి ఆ విందులో మనకి పరిచారం చేసేవాడిగా ఉన్నాడు. అదే కాకుండా ఆ విందు మనకి యుగ యుగములు తరతరముల వరకు కూడా ఆ విందును మనము తీసుకునే వారిగా ఉంటాం. మందిర ఆనందము కూడా మనకి యుగ యుగములు తరతరముల వరకు కూడా అక్కడ మనకు ఉంటుంది. ఈ భూలోకంలో ఉన్నప్పుడు ఆయన మందిరములోనే మనకు సంతోషం ఉంటుంది. తిరిగి మనము దేవుడితో ఎత్తబడిన తర్వాత మరి ఆయన సియోనులోనే మనకి సంతోషం ఉంటుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము మనం ఆలోచించాల్సింది ఏమిటంటే, ఇంకా నీవు రక్షణలో లేవా? నువ్వు లోకంలోనే ఉన్నావా? ఇంకా లోకములో పాపపు బంధకాల్లో కొట్టుమిట్టాడుతున్నావా? ఈ దినము దేవుడు మాట్లాడుతున్నాడు, నీకు రక్షణ విందు సిద్ధముగా ఉంది. ప్రియ కుమారుడా, ప్రియ కుమార్తె, నీ పాపములు వదిలిపెట్టే, నీ అతిక్రమములు వదిలిపెట్టే దేవుడు ఆయన రక్షణ విందును ఏర్పాటు చేసినాడు. ఆ రక్షణ విందులో నీవు పాల్గొని ఇంకా ఎన్నడూ కూడా పాపము వైపు, లోకము వైపు చూడకుండా పరిశుద్ధముగా నీతిగా జీవించుటకై దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. కాబట్టి మనము లోకము నుండి వేరైన వారమై, మరి పాపము నుండి వేరైన వారమై, దేవుడు రక్షణ విందుని మనము స్వీకరించిన వారమై, ఈ లోకములో దేవుడికి ప్రియులుగా ఉంటూ ఆయన రెండవ రాకల్లో మనమందరం ఎత్తబడిన వారమై ఉండి, ఆ మధ్యాకాశంలో జరిగే విందులో మనమందరము కూడా పాలిభాగస్తులు అవ్వాలని కోరుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని దేవుడు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్.